ఏయ్ ఉడయవర్లు, కదలకో, మెదలకో, కదిలావో చస్తావు.
స్టడే స్టడే. కదలకపోయినా చస్తాను.
ఏంట్రా
అయ్యా, రోజు ఈ తలకాయ మీద కొబ్బరికాయో బొప్పాయికాయో పేలిపోయేవి. ఈరోజు అరటిపండుకు అగ్గిపుల్ల గుచ్చారు. ఏమిటి నాకు ఈ అగ్నిపుల్ల పరీక్ష?
<laughs> స్టడీ.
అయ్యా, మీకు గాని సైట్ లేదు కదా.
ఏయ్ ఉడాయ్, నీ ముఖం చూసి ఒక నిర్ణయానికి వచ్చాను.
ఆయ్, గంతీసి గదిలో పెడతారా?
కాదు, అగ్గిపుల్ల పక్క నుంచి గుండు పెలుస్తాను, దాని నెరుపుకి అగ్గిపుల్ల వెలుగుతుంది.
మరి దానికి వెలుగు, నాకు చీకటి.
ఉడాయవర్లు, ఇది చాలా డేంజర్, కదలకు.
హాయ్. ఓహో,
నా గుమస్తావన్న ప్రేమతో చెప్తున్నాను.
ఎక్కడో గిల్లి జోలపాటం అంటే ఇదేనండి. చూసింది చాలు, టెన్షన్తో చచ్చిపోతున్నాడు ఇక్కడ. మీరు పేలుస్తారా, నన్ను పేల్చుకు చచ్చిపోమంటారా? అగ్గిపుల్ల ఆర్తనాదం చేసిందేంటి? పెట్టి పుట్టాడు, నొక్కించుకోవడానికి కండలున్నాయి.
నమస్కారం బాబు.
అలాగే.
నేను ఈరోజే రిటైర్ అయ్యాను. మా ఊరికెళ్లే ముందు తమను ఒకసారి చూసి వెళదామని వచ్చానండి.
సహదేవుడు, మాస్టర్ గారికి నాలుగు బస్తాల బియ్యం, డజన్ కొబ్బరికాయలు ఇచ్చి పంపించు.
హాయ్. అలాగేనండి.
కొబ్బరికాయలు అవి ఇప్పుడు ఎందుకులేండి బాబు.
ఏ కొబ్బరితోట రాసిచ్చేయమంటావా? ఇలా మొహమాటానికి పోయి కడుపు తెచ్చుకునేవాళ్ళంటే నాకు మంట.
వీడికి జీవితంలో మొహం ఆడబడ్డు.
వెళ్ళొస్తానండి.
ఆడిచ్చి నీ పట్టుకెళ్ళు.
అలాగేనండి.
ఓయ్, మంచి మాస్టర్ని పంపమని గవర్నమెంట్ వాళ్ళు చెప్పు. వెళ్ళు.
పంపించడం ఏమిటండి, ఆల్రెడీ వచ్చేసింది.
వచ్చేసిందా? వచ్చేసాడా?
వచ్చేసిందండి. మీ గురించి చాలా బాగా చెప్పాను. ఆనందంతో నుదురు కొట్టుకుంది.
కొట్టుకుందా? కొట్టుకున్నాడా?
కొట్టుకున్నాడు అని ఎలా అంటానండి, వచ్చింది అమ్మాయి అయితేను. అమ్మాయి ఎందుకు చూశారు, సాక్షాత్తు మహాలక్ష్మి. ఆహాహాహాహా.
ఆగావే బాగు,
ఈ ఆడవాళ్ళు ఉన్నారు చూసావా బాబు, మహా డేంజర్. నిన్న కాక మొన్న వచ్చిందా, మన ఇద్దరు అనుబంధానికి మధ్యలో మందు పాత్ర ఎట్టేసింది. ఈ ఆడవాళ్ళ గురించి మీకు తెలియదు బాబు.
నీకు తెలిసిందేంట్రా?
మనతో పనున్నంతసేపు రాసుకుని పూసుకుని మన సత్యం మన సత్యం అంటారు. పనే పోగానే తమ్ముడు సత్యం అంటారు.
ఏంట్రా ముచ్చట్లు చెప్తున్నావు? నా ముందే ఒక ఆడదాని గురించి లెక్చర్లు ఇస్తావా? నీ నాలిక పీకి నరవింజెక్షన్ చేయాలరా. నీకు బాగా బలిసింది, ఉండు ఆ బలుపు తీస్తాను.
ఏదో చిత్రమైన శిక్ష విధిస్తాడు. పేకబెత్తంతో పెళ్లి చేస్తాడో కొరడాతో సత్కరిస్తాడో తెలియదు. ఇదేంటి కొవ్వొత్తులు తెస్తున్నాడు, కోలాటం చేయమంటాడా?
ఈ కొవ్వొత్తులు వెలిగించు, నీకు ఇదే శిక్ష.
ఇదొక శిక్ష.
ఆగో, ఇప్పుడు వెలిగించు.
ఆహా, వసమెరుపు కసక్కని తెగింది. చూడీగా చూడీగా లీలో నది పం. ఆఖరి పుల్లా.
ఈ మందు రాసుకో.
ఫ్యానేసి కొవ్వొత్తులు వెలిగించమన్నాడు చెడ్డోడా, కాల్తే మందిచ్చి రాసుకోమన్నాడు మంచోడా. పెళ్లి చేసుకుని ఇల్లు కట్టుకుని చల్లగా కాలం గడపాలోయ్, మీరెల్లరూ సుఖముగా ఉండాలోయ్. ఆపరా. అమ్మా శాంతమ్మ గారు, శాంతమ్మ గారు,
ఆ ఇదేనా వడేవర్లు రావడం?
ఆయ్ ఉగాది శుభాకాంక్షలు తల్లి. ఉగాది నాడే పుట్టిన మీ మనవడికి స్వీట్స్ కొనుక్కొచ్చాను, వేపు అది కూడా తెచ్చా.
లోపల పెట్టు.
ఆయ్ అమ్మా, ఉగాది పచ్చడి నాకు కూడా ఉంచండి, పెళ్లి పెడాకులు లేని బెండకాయ గాని. ఈ దుర్యోధనుడు ఇంట్లో లేనట్టున్నాడేంటి, నిశ్శబ్దంగా ఉంది.
ఉడాయవర్లు
ఆయ్ అయ్యా నమస్కారం అండి. అయ్యా
స్వీట్స్ తెస్తారని నేను అనగా పట్నం వెళ్ళావు, ఇప్పుడా రావడం?
తమరి దయవల్ల ఎప్పటికైనా రాగలిగానండి.
ఏమైంది?
కడుపుబ్బరంగా ఉందని నైస్గా ఉంటే గోడకి ఇది పోసుకున్నానండి, పోలీసులు పట్టుకున్నారు.
అది పట్టుకుని వాళ్ళేం చేసుకుంటారా?
అదంటే బిందెలతో అది పట్టుకోవడం కాదండి, నన్ను పట్టుకుని లాకప్లో పెట్టారు.
ఆ ఎస్పీతో నా పేరు చెప్పలేకపోయావా?
చెప్పానండి, వదిలిపెట్టేశాడు. కానీ తమరి స్త్రీదేశం పట్టం దాకా వ్యాపించిందండి అయ్యా. తమరి అనుచరుణ్ణని తెలుసుకుని లేడీ పోలీసులు నన్ను తగులుకుని కూష్మాండం బద్దలయ్యేలా కొట్టారండి అయ్యా.
దెబ్బలు గట్టిగా తగిలాయా ఉడయవర్లు?
అప్పుడే తెలవదంటండి, వారం రోజుల తర్వాత తెలుస్తుందంటే ఏ పార్ట్ ఎఫెక్ట్ అయిందో.
వాళ్ళ పేర్లు వెంటనే నోట్ చేసుకో, ట్రాన్స్ఫర్ చేయించేద్దాం.
మళ్ళీ వెళితే తొడపాసం పెడతారేమోనండి.
సర్లే. ఏంటి?
ఉగాది పచ్చడి దినుసులండి. ఈరోజు మన చందు పుట్టినరోజు కదా, పరగడుపునే ఉగాది పచ్చడి తింటే మంచిది,
అంత మంచిదా?
చాలా మంచిది. నవరసాలు.
ఏంటిది?
ఇది వేప పువ్వు చేదు.
తిను తిను.
నేనా?
అది
ఇది వేపాకు ఇంకా చేదు.
తిను తిను.
ఇది గొడ్డు కారం. ఇది మామిడికాయ పిండాకుడు. ఇది నా శాద్దం. ఇది కొబ్బరికాయ నెత్తినేసి కొట్టుకోవచ్చు అనమాట. చెరుక్కాడ తీగా ఉంటుంది, ఇది తింటాను.
ఆగు, నేను తినమనలేదే. నా కొడుకు ఉగాది రోజు పుట్టాడని వాడితో చేతి తినిపించాలా? నా కొడుకు జీవితంలో తీపి తప్ప చేదనేదే ఉండకూడదు.
ఆహా,
ఆ సంచిలో ఏముంది?
పంచాంగాలండి. ఈరోజు ఉగాది కదా, పంచాంగ శ్రవణం చేసి మీ జాతకం చెప్దామని తెచ్చాను.
నా జాతకం నువ్వేం చెప్పక్కర్లా, అది నా చేతిలో ఉంది.
బాబు జాతకం చెప్తాను.
చెప్పు.
చంద్రశేఖర వరప్రసాద్ పీపీ పీకే కూకే కాకే. గౌరవం పది, అవమానం అనేదే లేదు. ఆదాయం అంటే లాభం పది, నష్టం ఇరవై.
నాకు మూడు వందల ఎకరాల మాగాణి, వంద ఎకరాల కొబ్బరి తోట, యాభై రొయ్యల చెరువులు ఉన్నాయి. వాటన్నిటికీ ఏకైక వారసుడు నా కొడుకు. నా కొడుకు నష్టమేంట్రా?
చిచి, వేధవతి వేధవతని వెగనామం వారి పంచాంగం అండి అది. ఇదిగో గాలివాటం వారి పంచాంగం. అన్నీ మీకు అనుకూలంగా ఉంటాయి. నష్టం సున్నా, లాభం ఇరవై. ఏంటండి ఇది? ఇందాక నీచే చూస్తున్నాను, చిత్త మీద చిత్త విధిస్తారు.
ఐదేళ్లు కూడా నిండని పసివాడికి ఆదాయం ఎక్కడి నుంచి వస్తుందిరా? ఇంకెప్పుడైనా నా దగ్గర పంచాంగం పెరితావా పంచూడిపోద్ది. తీ ఎక్కడి నుంచే.
ఈరోజు నా జాతకం పూపే చీచాతో ప్రారంభమైందన్నమాట. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది.
ఒరే ఒడేవర్లు, నీతో కొంచెం మాట్లాడాలరా.
బాబు ఒరే మీరు అందరూ వెళ్ళగలరా? హలో
అది కాదురా, మొన్న టీచర్ గురించి ఏదో అన్నావేంటి?
అన్నానండి, మాకు అయ్యిందండి. ఎందుకండి బాబు మమ్మల్ని వదిలేయండి.
అలా కోప్పడిపోకరా బాబు. ఇప్పుడు టీచర్ మీద నాకు కొంచెం అభిమానం లాంటిది.
అభిమానం కాదండి, లవ్వు. ఆవిడదే అదే.
వట్టి ఇష్టమనే కదరా అంది,
ఇష్టమనే అంటారండి ఆడోళ్ళు, ఇష్టం అంటారండి మగాళ్ళు, అభిమానం అంటారండి. మొత్తం ఈ ఫీలింగ్లు అన్నీ కలిసి లవ్వే.
అంతేనంటావా?
హాయ్
ఇప్పుడు ఈ విషయం వాడికి ఎలా చెప్పాలరా?
ఓ స్మోకీ చెప్తాను.
ఏంటి?
అయ్యి ఏమన్నా అన్నీ పట్టించుకుంటారు మీరు. ఏ మ్యాటర్ ఏమో సీరియస్. ఏంట్రా ఏంట్రా అంటే ఏం చెప్తాం పెద్దదానికి. ఓ పని చేయి, ఆ అమ్మాయికి I love you చెప్పే.
అలాగే.
ఓ
ఏంటో త్వరగా చెప్పాయి.
<laughs> I love you చెప్పడానికి ఒక స్పందన కావాలి.
ఈ చెయ్యి ఏంట్రా?
సంగీతం కానీ సాహిత్యం కానీ కవితలు చెప్పడం కానీ ఏదో ఒకటి రావాలి. నీకు ఏదన్నా వచ్చా?
కవితలైతే చెప్తాను రా.
ఏది నా మీద ఒకటి వదులు.
కొంతమంది మనుషులు అన్నాన్ని ధర్మం చేస్తారు, కొంతమంది మనుషులు వస్త్రాలు ధర్మం చేస్తారు, కొంతమంది మనుషులు ధనాన్ని ధర్మం చేస్తారు. మా ఉడయవర్లు కాలధర్మం చేస్తాడు.
కాలధర్మం అంటే ఏంటో తెలుసా నీకు? మరణం.
ఓహో,
నీకు ఈ స్పందన కార్యక్రమాలు వర్కౌట్ అవ్వగానే ఓ పని చేద్దాం. ఆ అమ్మాయికి I love you అని చెప్పడానికి ఒక రిహార్సల్ కండక్ట్ చేద్దాం. ఈ ఏకే పువ్వు, నేనే టీచర్ అమ్మ. I love you చెప్పుకో.
I love you,
ఇది యాక్షన్, అది రియాక్షన్. ఇలా కాదు, స్మూత్గా ఉండాలి. మమత, ఆప్యాయత, అనురాగం కలబోసి స్మూత్గా చెప్పు. వెళ్ళా. అదేంటయ్యా ఢీకొనే పుట్టేలాగా అలా వెనక్కి వెళ్తున్నావు? చెప్పా.
I love you.
ఇది యాక్షన్, కోడిగుడ్లు రియాక్షన్. వారం రోజులు సరిపడగా పెట్టినాయి. చూడు బాబు, నీ ఫేస్కి, నీ పర్సనాలిటీకి, నీ స్టేచర్కి ఈ లవ్ ట్రాక్ వర్కౌట్ అవ్వదు. ఒకవేళ చేసినా కానీ ఎలా ఉంటుందో తెలుసా? మారుతి కారుకి అంబాసిడర్ డోరెట్టినట్టు చండాలంగా ఉంటుంది. అందుకని మేమే పని చేస్తాం. మీ అమ్మగారు నేను వెళ్ళి వాళ్ళ నాన్నగారి దగ్గరికి ఫేస్ టు ఫేస్ మాట్లాడేస్తాం. ఈ లోపల నువ్వేం చేస్తావంటే పట్నం వెళ్ళి ఓ పట్టు చీర, ఓ మ్యాచింగ్ జాకెట్ పట్టుకొచ్చి వెళ్ళు.
ఒడాయ్, సగం భారం తగ్గించేసావురా. నచ్చావురా. ఒరేయ్, దీనికి బహుమతిగా ఇవాళ నుంచి నీకు శిక్షలు రద్దు చేసేస్తున్నాను రా.
ఆహా, ఇలాంటిది ఏదో జరుగుద్దని నా సిక్స్ సెన్స్ చెబుతుంది బాబు నాకు.
వెళ్ళొస్తా. ఒడాయ్,
ఏంటి బాబు, ఏ చిల్లర కావాలా? ఇప్పుడే కదా శిక్షలు వేయనని చెప్పారు.
ఇంతకు ముందు జరిగిన దానికి రా ఈ శిక్ష. ఏంట్రా? సిగరెట్టు, స్మోకు, భుజం మీద చెయ్యి, సూర్యం, అంబాసిడర్ డోరు, చిరిగిపోద్దరే.
వీడు మనకు అర్థమయ్యాడు అనుకోవడం అర్థం లేని విషయం అని ఇప్పుడు మనకు అర్థమైంది.